అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్. నేను కుటుంబరావుని. అసైన్డ్ భూములు, అక్రమ పట్టాలు. ప్రభుత్వం పేదలకు అసైన్డ్ చేసినవి కొన్ని చోట్ల ప్రభుత్వ ఖాళీ భూములు పెద్దల గుప్పిట్లోకి వెళ్ళాయి. వాస్తవానికి అసైన్డ్లు వాటిని అమ్మటానికి వీల్లేదు. అక్రమ పట్టాలు పొందటం వెనుక ఉన్న స్థానిక మండల రెవెన్యూ అధికారుల వద్ద ఉన్న రికార్డుల ప్రకారం కేసులు నమోదైతేనే విచారణలో నిలుస్తాయి. అలా కాకుండా కలెక్టరేట్లోని రెవెన్యూ సిబ్బందితో ఫిర్యాదులు ఇవ్వడంతో ఈ కేసులు చివరి వరకు నిలుస్తాయి అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. జిల్లాలో అసైన్డ్ భూములు అక్రమ పట్టాలపై ఈ ప్రజావాణిలో వస్తున్న ఫిర్యాదులపై మండల రెవెన్యూ అధికారులకు పంపుతున్నామన్నారు. వారి నివేదిక ఆధారంగా చర్యలు ఉంటాయని తెలిపారు. సిరిసిల్ల పట్టణ శివారులోని సర్నాపూర్, పెద్దూరు, ఎల్లారెడ్డిపేట మండలం వెంకటాపురం, తంగళ్లపల్లి మండలం సారంపల్లి, ఓబులాపురం, ఇందిరానగర్లో 25 ఎకరాల ప్రభుత్వ అసైన్డ్ భూములు ధరణిలో పట్టాలుగా మారాయి. ప్రస్తుత బహిరంగ మార్కెట్లో కోట్ల విలువ చేస్తుంది. వేములవాడ డివిజన్లో అగ్రహారం, నాంపల్లిలో పాటు పలు గ్రామాల్లో రెవెన్యూ అధికారులు విచారణ చేస్తున్నారు. కలెక్టరేట్లో ప్రతి సోమవారం జరిగే ప్రజావాణిలో ఆయా గ్రామాల పరిధిలోని ప్రభుత్వ అసైన్డ్ భూములు ఆక్రమణలకు గురైనట్లు ఫిర్యాదులు అందుతున్నాయి. వాటిపై కలెక్టర్ ఆయా మండలాల రెవెన్యూ అధికారులను విచారణకు ఆదేశించారు. వారిచ్చిన నివేదిక ప్రకారం ధరణిలో సరైన ఆధారాలు సమర్పించకుండా ప్రభుత్వ అసైన్డ్ భూములు పట్టాలుగా మార్చినట్లు గుర్తించారు. దీనిపై కలెక్టరేట్లోని రెవెన్యూ సిబ్బంది అక్రమ పట్టాలు పొందిన వారిపై పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఇప్పటికే పలువురిపై కేసులు నమోదయ్యాయి. ప్రభుత్వం పేదలకు అసైన్ చేసినవి కొన్ని చోట్ల ప్రభుత్వ ఖాళీ భూములు పెద్దల గుప్పట్లోకి వెళ్ళాయి. వాస్తవానికి అసైన్డ్లు వాటిని అమ్మడానికి వీలు లేదు. ఒకవేళ అసైన్డ్ పట్టా ఉన్న వ్యక్తి మరణిస్తే తన వారసులకు కొనసాగించవచ్చు. జిల్లాలోని సిరిసిల్ల, వేములవాడ రెవెన్యూ డివిజన్లో కోటి విలువైన ప్రభుత్వ భూములు పట్టాలుగా మారాయి. ప్రస్తుతం ఈ అక్రమాలు ఎక్కువగా జిల్లా కేంద్ర సమీపంలోనే వెలుగు చూశాయి. జిల్లా ఆవిర్భావం తర్వాత రహదారుల విస్తరణతో పాటు పలు ప్రభుత్వ కార్యాలయాలు, విద్యా సంస్థలు, పరిశ్రమలు వస్తుండటంతో ఈ ప్రాంతంలో రియల్ వ్యాపారం విస్తరించింది. దీనిని ముందే గ్రహించిన కొందరు బడాబాబులు ప్రభుత్వ భూములను అసైన్ చూపించి ధరణిలోకి ఎక్కించుకున్నారు. మొన్నటి వరకు వీరికి రైతు బంధు కూడా జమ అయింది. జిల్లా వ్యాప్తంగా 2014కు ముందు ప్రభుత్వం నిరుపేదలకు సుమారు 500 ఎకరాల పైన ప్రభుత్వ భూములను పలు విడతల్లో పంపిణీ చేసింది. వాస్తవానికి POT చట్టం ప్రకారం అసైన్ భూములు క్రయ విక్రయాలు చెల్లవు. గత ప్రభుత్వం SRUP తర్వాత భూములు క్రయ విక్రయాలు ధరణి పోర్టల్ తీసుకొచ్చింది. ధరణిలోని లొసుగులతో అసైన్డ్ ఉన్నట్లు తప్పుడు దస్త్రాలతో పట్టాలు పొందారు. వీరికి ప్రభుత్వ భూమి ఎలా సంక్రమించింది అనే వివరాలు ఏవి ధరణిలో చూపించటం లేదు.
అప్పటి ప్రభుత్వంలోని పెద్దల ఆశీస్సులు ఉండటం, స్థానికంగా పలుకుబడి కలిగిన నాయకులు కావడంతో అప్పటి అధికారులు పట్టాలుగా మార్చారు. ప్రభుత్వం పేదలకు అసైన్ చేసినవి కొన్ని చోట్ల ప్రభుత్వ ఖాళీ భూములు పెద్దల గుప్పిట్లోకి వెళ్ళాయి. వాస్తవానికి అసైన్డ్లు వాటిని అమ్మటానికి వీలు లేదు. అక్రమ పట్టాలు పొందడం వెనుక ఉన్న స్థానిక మండల రెవెన్యూ అధికారులు వద్ద ఉన్న రికార్డుల ప్రకారం కేసులు నమోదైతేనే విచారణ నిలుస్తాయి. అలా కాకుండా కలెక్టరేట్లోని రెవెన్యూ సిబ్బందితో ఫిర్యాదులు ఇవ్వడంతో ఈ కేసులు చివరి వరకు నిలుస్తాయి అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. జిల్లాలో అసైన్డ్ భూములు అక్రమ పట్టాలపై ప్రజావాణిలో వస్తున్న ఫిర్యాదులపై మండల రెవెన్యూ అధికారులకు పంపుతున్నామన్నారు. వారి నివేదిక ఆధారంగా చర్యలు ఉంటాయని వారు తెలిపారు. సిరిసిల్ల పట్టణ శివారులోని సర్దాపూరు, పెద్దూరు, ఎల్లారెడ్డిపేట మండలం వెంకటాపురం, తంగిళ్లపల్లి మండలం సారంపల్లి, ఓబులాపురం, ఇందిరానగర్లో 25 ఎకరాలు ప్రభుత్వ అసైన్డ్ భూములు ధరణిలో పట్టాలుగా మారాయి. ప్రస్తుత బహిరంగ మార్కెట్లో కోట్ల విలువ చేస్తుంది. వేములవాడ డివిజన్లో అగ్రహారం, నాంపల్లితో పాటు పలు గ్రామాల్లో రెవెన్యూ అధికారులు విచారణ చేస్తున్నారు. వాస్తవానికి పీఓటీ చట్టం ప్రకారం అసైన్ భూములు క్రయ విక్రయాలు చెల్లవు. గత ప్రభుత్వం ఎస్ఆర్యుపి తర్వాత భూముల క్రయ విక్రయాలకు ధరణి పోర్టల్ను తీసుకొచ్చింది. ధరణిలోని లొసుగులతో అసైన్ ఉన్నట్లు తప్పుడు దస్త్రాలతో పట్టాలు పొందారు. వీరికి ప్రభుత్వ భూమి ఎలా సంక్రమించింది అనే వివరాలేవి ధరణిలో చూపించడం లేదు. అప్పటి ప్రభుత్వంలోని పెద్దల ఆశీస్సులు ఉండటం, స్థానికంగా పలుకుబడి కలిగిన నాయకులు కావడంతో అప్పటి అధికారులు పట్టాలుగా మార్చారు. ఇది నేటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు తప్పనిసరిగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.